కాంగ్రెస్ నేతలతో మీనాక్షి భేటీ, పథకాలు, పార్టీ పరిస్థితులు, స్థానిక సంస్థల ఎన్నికలపై ఆరా. హైదరాబాద్ క్యాంప్ ఆఫీసులో విడతల వారీగా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలతో ముచ్చట. నిన్న పలు లోక్సభ స్థానాల నేతలతోని కూడా సమీక్ష చేసింది meenakshi natarajan. meenakshi natarajan గారు నిన్న పూర్తి స్థాయిలో సమీక్ష సమావేశం చేసిర్రు. ఒకసారి చూద్దాం ఏం జరిగింది అనేది. మీనాక్షి మీటింగ్స్, పార్టీపై రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి సమీక్ష, పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమావేశాలు, మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలతో చర్చలు, పీసీసీ చీఫ్, కాంగ్రెస్ సీనియర్లతో భేటీ, పథకాల అమలు, స్థానిక సంస్థల ఎన్నికలు, పార్టీ పరిస్థితులపై ఆరా, కేబినెట్ ఆశావాహుల ఇగో చూడు, కేబినెట్ ఆశావాహులతోనూ డిస్కషన్. ఇక పార్టీ వ్యవహారాలపై కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జి meenakshi natarajan ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగా బుధవారం పీసీసీ చీఫ్, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీనియర్లతో వేరువేరుగా భేటీ అయి సమీక్షించారు. హైదర్గూడలోని క్యాంప్ కార్యాలయంలో పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా నేతలతో ఆమె సమావేశమయ్యారు. మొదటగా ఆదిలాబాద్, ఆ తర్వాత కరీంనగర్, ఆ తర్వాత పెద్దపల్లి, ఆ తర్వాత నిజామాబాద్, ఆ తర్వాత మెదక్, జహీరాబాద్, మల్కాజ్గిరి పార్లమెంట్ నేతలతో చర్చించారు. ఈ క్రమంలో ఆమె నాయకులతో స్టేట్ ఫార్వర్డ్గా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వ పథకాల అమలు తీరుపై ఆరా తీసినట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వ పథకాలు అనేది ఒక ఫ్రీ బస్ తప్ప ఏది అమల్లో లేదు. అలాగే పార్టీలో నెలకొన్న పరిస్థితులు, అంతర్గత యుద్ధం అయితే కొనసాగుతుంది. స్థానిక సంస్థలలో తీసుకోవాల్సిన అంశాలకు సంబంధించి ఆ నేతలతో చర్చించారు. స్థానిక సంస్థలతో ఏ నిర్ణయాలు తీసుకోవాలో నేను మొదటిగా చెప్పినా అది తీసుకోరు. నియోజకవర్గాలలో స్థానిక నాయకులు, జిల్లా, రాష్ట్ర స్థాయి నేతల మధ్య సమన్వయం గురించి తెలుసుకున్నారు. పార్టీ బలోపేతం, పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా పనితీరు, పార్టీ పరంగా కూడా చేపట్టాల్సిన చర్యలతో పాటు ఇటీవల కాలంలో ఏర్పాటు చేసిన కమిటీల గురించి డిస్కషన్ చేశారు. నియోజకవర్గాల పరిధిలో తాజా రాజకీయ పరిస్థితులు, పార్టీ కార్యకర్తల అభిప్రాయాలు, భవిష్యత్ కార్యాచరణపై గురించి కూడా ఆరా తీస్తారు. అయితే నేరుగా వచ్చి చెప్పడమే ఇష్టం లేని నాయకులు సమస్యలను లేఖ రూపంలో కూడా ఇవ్వొచ్చని ఆమె సూచించారు. మీనాక్షి నటరాజన్తో భేటీ అయిన పలువురు నేతలు సలహాలు, సూచనలు ఇవ్వడంతో పాటు సమస్యలను కూడా ఆమె వద్దకు ప్రస్తావించినట్టుగా తెలిసారు. నేను చెప్తా ఏం చేయాలో. మొట్టమొదటిసారిగా మీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని ప్రజా అంటే మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో రోజు ఒక గంట కేటాయించమనండి. లేదా వారంలో ఒక రోజు పూర్తి స్థాయిలో సెక్రటరీలో డే మొత్తం ముఖ్యమంత్రి గారిని ప్రజల కోసం కలవమని చెప్పండి. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి ఏమీ ఆశించకుండా పార్టీ కోసం పనిచేసిన వాళ్లకు సర్పంచ్గా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా అవకాశం కల్పించండి. ఇంకోటి, ఇప్పుడు ఏదైతే నిస్వార్థంగా మీ పార్టీని మొదటి నుండి ఉండి భుజ స్కంధాల మీద పార్టీ జెండా మోసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు మంత్రి పదవులు ఇవ్వాలి. అయిపోయింది, ఇంతే డిస్కషన్. దీనికి ఇంకా చర్చలు ఎందుకు? నేనే చెప్తున్నా కదా, దీనిలో డిస్కషన్ ఏమున్నది? సీఎం, పీసీసీ చీఫ్ ఇన్ఛార్జీలంతా సెట్ చేస్తారు. పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డితో meenakshi natarajan ప్రత్యేకంగా భేటీ అయ్యారు. పార్టీలోని పరిస్థితులు, అసంతృప్తిగా ఉన్న నేతల వ్యవహారంతో పాటు అనేక అంశాలపై చర్చించారు. పార్టీలోని సమస్యల గురించి డిస్కషన్ చేశారు. ఈ నేపథ్యంలో జగ్గారెడ్డి పలు సూచనలు చేశారు. ముందుగా పార్టీ కార్యకర్తలపై ఫోకస్ పెట్టాలని సూచించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం పార్టీలో ఉన్న సమస్యలపై అతి త్వరలో CM Revanth Reddy, PCC chief Mahesh, రాష్ట్ర ఇన్ఛార్జి meenakshi natarajan కూర్చొని నిర్ణయాలు తీసుకుని అంతా సెట్ చేస్తారని కూడా పేర్కొన్నారు. ఇక భేటీ అనంతరం భేటీ అయిన కేబినెట్ ఆశావాలు మంత్రివర్గంలో చోటు కోసం ప్రయత్నిస్తున్న మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ మీనాక్షి నటరాజన్తో వేర్వేరుగా భేటీ అయ్యారు. ఇక చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కాక తెలుసుగా, V6 Vivek కాక అలా వాటా కావాలని లొల్లి పెడుతున్నారట, వాటా ఇయ్యనని నేను అంటున్నారట. అక్కడితో మంత్రి పదవి ఆగిపోయింది. ఇక 10 నిమిషాలు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జితో మాట్లాడానని, తాను చెప్పాల్సింది చెప్పానని వివరించారు. అన్ని విషయాలు ఆమె దృష్టికి తీసుకెళ్లానన్న, ఎవరి వద్ద లొంగి మాట్లాడనని cm revanth reddy దగ్గర కూడా చెప్పాల్సిన అంశాలు చెప్పి వెళ్ళిపోతానని పేర్కొన్నారు. ఇక దాని తర్వాత ఏంది అంటే తనకు మీడియాలో కనపడాల్సిన తాపత్రయం అసలే లేదని వివరించారు. చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ సైతం మీనాక్షితో భేటీ అయ్యారు. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి కేబినెట్ స్థానం కోసం ప్రయత్నిస్తున్న ఇద్దరు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలను కలుసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో పార్టీ అంతర్గత వ్యవహారాలపై meenakshi natarajan ఆరా తీయగా ఇటీవల కాళేశ్వరంలో మంత్రి శ్రీధర్ బాబు, ఎంపీ వంశీ మధ్య ప్రోటోకాల్ వివాదం గురించి ఎమ్మెల్యే వివేక్, ఎంపీ వంశీలు వివరించినట్లుగా తెలుస్తుంది. అయితే ఇది పెద్ద సమస్య కాదని కూర్చోబెట్టి మాట్లాడితే అంతా సెట్ అవుతుంది ఎమ్మెల్యేలు సూచించినట్లుగా తెలుస్తుంది. ఇక పిసిసి చీఫ్ మంత్రులతోనే చర్చలు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో భేటీ అయి పలు అంశాలపై చర్చించారు. జహీరాబాద్ పార్లమెంట్లో పరిస్థితులపై దామోదర్ రాజనరసింహతో నటరాజన్ ఆరా తీశారు. దీంతో పాటు ఇటీవల తెలంగాణ కాంగ్రెస్ మహిళా వింగ్ అధ్యక్షురాలు సునీతారావు చేసిన ఆరోపణలపై కూడా పార్టీ నాయకుల అభిప్రాయాలను సేకరించినట్లుగా సమాచారం. పార్టీ నేతలతో భేటీ పూర్తి అయిన అనంతరం ఆమె టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో సమావేశమయ్యారు. రానున్న రోజులలో కాంగ్రెస్లోని రాష్ట్రంలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో పాటు గత ఎన్నికలలో పోటీ చేసిన అభ్యర్థులు కూడా విడివిడిగా సమావేశం కానున్నట్లుగా తెలుస్తుంది. ఈ సమీక్షల ద్వారా క్షేత్ర స్థాయిలో పార్టీని పరిస్థితిని అంచనా వేసి తదుపరి చర్యలకు రూపకల్పన చేయనున్నట్లుగా సమాచారం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మాదిగ ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ పంచాయతీ మొదలుపెట్టి ఏంది అంటే తెలంగాణ మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కాంగ్రెస్ మాదిగ ఎమ్మెల్యేలు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు బుధవారం హైదర్గూడలోని ఓల్డ్ ఎమ్మెల్యే కోటలో Thungathurthi MLA Mandula Shyamal, Manakondur MLA Kavvampalli Satyanarayana, Dharmapuri MLA Adluri Laxman, Chevella MLA Kale యాదయ్యలు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిని కలిసి పూర్తి స్థాయిలో కూడా మాట్లాడారు. సో మాదిగలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని అధిష్టానం ముంగట వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏమర్థమైంది మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మీనాక్షి నటరాజన్కి సంబంధించి భేటీ అయిన తర్వాత అల్టిమేట్గా నిర్ణయం ఎవరు తీసుకుంటారు? meenakshi natarajan తీసుకోరు. మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నిర్ణయమే ఫైనల్.
కేవలం రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న meenakshi natarajan పూర్తిగా కూడా కేవలం ఒక పూర్తిగా అంటే ఒక అంటే ఏం చేస్తారంటే దానికి సంబంధించి మొత్తం విషయాన్నంతా సేకరించి దానికి సంబంధించి దాన్ని మొత్తం ఫైల్ చేసేసి అధిష్టానానికి అప్పచెప్పడం. అధిష్టానానికి దగ్గరికి పోయినప్పుడు ముఖ్యమంత్రి మళ్ళా కూర్కొని డిస్కషన్ చేయాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇందులో విషయం ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ నేతలతో మీనాక్షి భేటీ కావడానికి పలు కారణాలు ఉంటాయి. ఎందుకంటే పార్టీ అంతర్గత వ్యవహారాలు కానీ, మంత్రులు ఎమ్మెల్యేలకు సఖ్యత కానీ, ముఖ్యమంత్రి కానీ పథకాలు ప్రజల్లోకి వెళ్ళడం కానీ, కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఏమనుకుంటున్నారు కానీ, దాంతోపాటు నాయకులు ఏ మేరకు ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, ఎక్కువ కాలం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మనుగడ కొనసాగించగలుగుతుందా లేదా అనేది కూడా ఈ చర్చలకు ఒక ప్రాధాన్యత సంతరిస్తున్న తరుణం కనబడుతుంది. సో ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశానికి సంబంధించి కూడా ప్రధానంగా కూడా మనం చూడాల్సిన ఎపిసోడ్ ఉంటుంది.